Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. నిన్న ఈటల రాజేందర్ గారితో కాంగ్రెస్ నేతలు పట్నం మహేందర్ రెడ్డి గారు అలాగే మైనంపల్లి హన్మంతరావు గారు భేటీ అయ్యారు. అయితే దీని వెనుక గల కారణాలేంటి అనే విషయాలు వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నిన్న ఈటల రాజేందర్ గారితో పట్నం మహేందర్ రెడ్డి గారు అలాగే మైనంపల్లి హన్మంతరావు గారు మీట్ అయ్యారు సార్. అంటే అటు చూసుకుంటే బీజేపీ అండ్ వీళ్ళు కాంగ్రెస్ కదా, అసలు వీళ్ళు ఎందుకు మీట్ అయ్యారంటారు? అంటే ఆయన కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందంటారా?
ఈటెల రాజేందర్ అతను కేసీఆర్ బాధితుడే.
Yes sir.
ఏది ఆయన బీజేపీని ఎంచుకున్నారు, కాకపోతే వీళ్ళేమో కాంగ్రెస్ వైపు ఉన్నారు. అంటే కేసీఆర్ బాధితుడుగా బీజేపీ ద్వారా రాజేందర్ రాజకీయ భవిష్యత్ ఏమీ స్థిరపడలేదు. ఈటెల రాజేందర్ ఐదారు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, మాజీ మంత్రి.
Yes
మనం చూసాం telangana ఉద్యమంలో గొంతెత్తాడు. తర్వాత కేసీఆర్కి కుడిభుజంగా ఉండేవాడు.
yes sir.
ఒక టైంలో టీఆర్ఎస్లో ఆయనే నంబర్ టూగా ఉన్న దీంట్లో ఆర్థిక మంత్రిగా అతనిపైన దాడులు జరగటం మనం చూసాం. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఈటెలని గుప్పెట్లో పెట్టుకోవటం కోసం వాళ్ళిద్దరి మధ్య ఫైట్.
Yes.
ఆ ఫైట్లో ఏం జరిగింది, అతను మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళాడు. ప్రజలంతా ఈటెల రాజేందర్కి మద్దతుగా నిలిచారు. ఒక టైంలో కేసీఆర్కే పోటీగా మారాడు. ఏది ముఖ్యమంత్రిగా బీసీ అభ్యర్థిగా ఈటెల రాజేందర్ ఎక్స్పోజ్ అయ్యాడు.
Okay.
మనం చూసాం మొన్న జరిగిన నరేంద్ర మోడీ సభల్లో కూడా ఈటెల రాజేందర్ని పక్కన పెట్టుకుని తీసుకెళ్లారు.
Yes sir.
Bandi Sanjay, Etela Rajender వీళ్ళిద్దరిలో ఎవరో రేపటి బీసీకే ప్ర మా ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించిన దీంట్లో బీజేపీ కేంద్ర పెద్దలకి రాజేందర్కి అంత సన్నిహిత సంబంధాలు ఏర్పడిన నేపథ్యంలో మరి రాజేందర్ కాంగ్రెస్కి వస్తాడా? ఎందుకంటే మోడీతో షాతో నేరుగా సంబంధాలు ఉన్నప్పుడు ఆయన జనరల్గా వచ్చే అవకాశాలు ఉండవు. కానీ పట్నం మహేందర్ రెడ్డి మళ్ళా మన మైనంపల్లి నిన్న వెళ్ళి కలిసిన దీంట్లో అతను కాంగ్రెస్కు వస్తున్నాడు అనే ప్రచారం జరుగుతుంటే Etela Rajender BJP నుంచి బయటకు వస్తే అది బీజేపీకి బిగ్ బ్లో.
Mynampally. Yes sir.
ఎందుకంటే మోడీ వెంటే ఆయన జీపులో కలిసి ర్యాలీల్లో పాల్గొన్నారు.
Yes.
మొన్న ఆ ఎల్బీ స్టేడియంలో కావచ్చు, సభల్లో కావచ్చు, అన్నిటిలో కూడా మరి మోడీ షాకి కుడిభుజంగా మారుతున్న దీంట్లో రాజేందర్కి ఒక రక్షణ అవసరం. ఆయన భూములు, ఆయన ఆస్తులు గతంలో కేసీఆర్ హయాంలో తీవ్ర హెరాస్మెంట్కి గురయ్యాడు. అవి ఆక్రమించుకున్నారు, ఇవి ఆక్రమించుకున్నారు, వాటిని కూలగొట్టడం, వాటిని లాక్కోవటం, ఇలా దీంట్లో ప్రజలు రాజేందర్కి అండగా నిలబడ్డారు.
Okay
ఇప్పుడు బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనేది ఒక గొడుగు ఎవరికి?
okay.
ఈటల రాజేందర్కి.
Rajender గారికి. ఎస్,
మరి ఆ గొడుగు నుంచి ఆయన బయటకు వస్తాడంటే నాకు డౌట్.
రాడంటారు.
ఎందుకంటే మళ్ళా రాబోయేది మోడీయే అంటున్నారు.
దేశంలో Modi three point O begin అవుతోంది. రామాలయం ఎఫెక్ట్ కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ వీక్ కావచ్చు, రాహుల్ గాంధీ నీకు ఈస్ట్ టు వెస్ట్ పాదయాత్ర ఆయనకంత క్లిక్ అవ్వాల, కలిసి రాలా.
ఓకే. Yes.
మనకి సౌత్ టు నార్త్ క్లిక్ అయింది. ఏది ఆ జోడో యాత్ర మనం కర్ణాటకలో గెలిచారు, తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. కానీ మణిపూర్ నుంచి ప్రారంభించినటువంటి రాహుల్ యాత్ర పశ్చిమ బెంగాల్, బీహార్ ఇవన్నీ దాటుకుని వస్తున్న దీంట్లో ఏమైపోతుంది, ఇండియా కూటమి బీటలు వారుతోంది. మమతా బెనర్జీ కాడి కింద పడేసింది, నితీష్ కుమార్ అసలు వెళ్ళిపోయి ఎన్డీఏలో చేరిపోయాడు. ఇలా కాంగ్రెస్ ఆటుపోట్లు ఎదుర్కొంటున్న దీంట్లో ఇక భవిష్యత్తు కాంగ్రెస్కి లేదు అనేది మనకి దేశంలో కనపడుతున్న దాంట్లో నీకు మోడీ ఛత్రాన్ని ఈటల రాజేందర్ వదులుకుంటాడా అనేది డౌట్ అన్నమాట.
Okay. Yes.
ఒకవేళ అదే కనుక జరిగినట్లయితే అటు బీఆర్ఎస్కి ఇటు బీజేపీకి కూడా పెద్ద దెబ్బ, కాంగ్రెస్కి అది నీకు ప్లస్ అవుతుంది, చాలా మంచి ఊపు వస్తుందన్నమాట.
Plus point. Yes. అవును
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి నీకు వెల్లువెత్తుతున్నాయి వలసలు, బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది.
అవును.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుద్ది అనుకుంటే పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఇలా ఖాళీ అవటం అనేది మనకి కార్యకర్తల్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు మొరాలిటీ దెబ్బతీస్తుంది.
కనిపిస్తుంది. ఓకే.
ఇప్పుడు ఆ నేత వెంకటేష్ అనే ఎంపీ, పెద్దపల్లి ఎంపీ ఆల్రెడీ చేరిపోయాడు.
ఎస్.
వేణుగోపాల్ సమక్షంలో ఢిల్లీ రేవంత్ రెడ్డి వెళ్ళినప్పుడు ఇద్దరి సమక్షంలో ఆయన కండవా కప్పేసుకున్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి తొమ్మిది మంది ఎంపీల్లో బీఆర్ఎస్కి ఎంతమంది పోటీ చేస్తారనేది డౌట్.
ఓకే.
అందరూ కూడా ఓటమి భయంతో ఉన్నప్పుడు, పోటీకి అందరూ వెనుకడుగు వేస్తున్నప్పుడు క్యాండిడేట్లు దొరకని పరిస్థితి బీఆర్ఎస్కి.
ఓకే.
దీంట్లో మరి రాబోయే యాభై రోజుల్లో ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయో మనం చూడాలి. ఆల్రెడీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ చేరిపోయాడు.
మేయర్ రా బొంతు రామ్మోహన్ గారు జాయిన్ అయ్యారు. ఎస్ ఎస్.
నెక్స్ట్ ఇప్పుడు డిప్యూటీ మేయర్ ఆమె కూడా రేవంత్ రెడ్డిని కలిసిందని మనం చూసాం.
కల్ ఇంతకుముందు కలిశారు. ఎస్.
నలుగురు ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, మహీధర్ రెడ్డి వీళ్ళందరూ కూడా మనం చూసాం రేవంత్తో కలిసినప్పుడు ఏదో నియోజకవర్గ అభివృద్ధి కోసం అని అన్నారు.
కలిశారు. ఎస్.
కానీ లోపాయికారిగా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశాలు ఉన్నాయి.
జాయిన్ అవుతారంటారు కాంగ్రెస్.
ఇప్పుడు
సార్, అయితే మనం చూసుకున్నట్లయితే మీరు అంటున్నారు ఈటల రాజేందర్ గారు అయితే బీజేపీని వదిలేంత సాహసం చెయ్యరు, కాంగ్రెస్లో జాయిన్ అవ్వరు అని. అయితే ఇటు ఇటు పక్క చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి వలసలు పెరిగిపోయాయి కాంగ్రెస్లోకి. అంటే వీళ్ళిద్దరూ బీజేపీ కాంగ్రెస్ నాయకులు మీట్ అవ్వడానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్కి ఏమైనా నష్టం చేకూర్చే ప్రయత్నం అంటారా ఇది? అంటే బీఆర్ఎస్ అసలు రాష్ట్రంలో లేకుండా చేద్దామనే ప్రయత్నమా?
రెండు జాతీయ పార్టీలు బీఆర్ఎస్ని ఎప్పుడు మింగుదామా అని కాచు కూర్చున్నాయి.
కలిసి ఓకే.
ఎందుకంటే ప్రాంతీయ పార్టీని బతకనివ్వట్లేదు. దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం, శరద్ పవార్ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు మహారాష్ట్రలో మనం చూసాం. అంతకుముందు శివసేన కూడా ఇలాగే ఇబ్బందులు పడింది.
Yes,
ఇప్పుడు అంత హేమాహేమీలు ఉద్దండ నాయకులే ప్రాంతీయ పార్టీని నిలబడలేని పరిస్థితుల్లో ఢిల్లీ ముఖ్యమంత్రి పరిస్థితి ఏంటి? ఆప్ కేజ్రీవాల్ ఆయన రేపో ఎల్లుండో అరెస్ట్ అంటున్నారు.
Kejriwal, yes.
ఆ ఈడీ వరుసనే నోటీసులు ఇస్తోంది, ఇప్పుడు ఐదారు సార్లు వెళ్ళలేదు, మళ్ళీ రేపొద్దున రమ్మంటున్నారు. ఆల్రెడీ డిప్యూటీ సీఎం ఢిల్లీ జైల్లో ఉన్నాడు మనీష్ సిసోడియా.
Okay.
అంటే ప్రాంతీయ పార్టీలన్నీ కూడా కకావికలమైపోతున్నాయి. జాతీయ పార్టీల వేవ్ నడుస్తోంది.
Yes.
అయితే కాంగ్రెస్ కాకపోతే BJP అని వెళ్తున్న దీంట్లో టీఆర్ఎస్ అదే BRS telangana లో మనగలగాలి అంటే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మరి మంచి స్కోర్ చేయాలి.
B J P, B R S.
ఇప్పుడు వాళ్ళకి తొమ్మిది సీట్లు ఉంటే తొమ్మిది నిలబెట్టుకోలేకపోయినా కనీసం ఐదారు ఎంపీ సీట్లన్నా గెలుచుకోలేకపోతే ఇంకా బీఆర్ఎస్ ఉనికే ప్రశ్నార్థకమవుతుందన్నమాట.
ఓకే.
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు బీఆర్ఎస్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది.
Yes.
కేసీఆర్కి ఇటు హరీష్ రావు అటు కేటీఆర్ మరి లెఫ్ట్ రైట్ నిలబడాల.
K T R గారు.
ఇప్పటికే ఫ్యామిలీ పార్టీ అనే నింద ఒకటి ఎదుర్కొంటున్నారు. మోడీ షా మొత్తం telangana అంతా తిరిగి ప్రచారం చేసింది అదే, పరివార్ పార్టీ పరివార్ పార్టీ కుటుంబ పాలన అని ధ్వజం ఎత్తారు.
ఎస్.
సేమ్ అదే కాంగ్రెస్ నుంచి కూడా విమర్శ వచ్చినప్పుడు మళ్ళీ ఇదే కుటుంబంతో ప్రజల ముందుకు వెళ్తే మొన్న జరిగిన పరాభవం తిరస్కరణ మనం చూసాం.
ఎస్.
దాని నుంచి కోలుకోవాలంటే ఇంత తక్కువ సమయంలో బీఆర్ఎస్కి అది వీలుగాని పని. మరి ఈ పోరాట దృక్పథంతో వెళ్తోంది. ఈ అసెంబ్లీ సెషన్స్లో కూడా కృష్ణా జలాల వివాదం కదిలిచ్చారు.
ఓకే.
కృష్ణా ప్రాజెక్టుల్ని నువ్వు కేంద్రానికి ఇస్తున్నావంటే నువ్వు కేంద్రానికి ఇస్తున్నావని, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని మనం అసెంబ్లీలో చూసాం. హరీష్ రావు రేవంత్ రెడ్డి మధ్య, ఉత్తమ్ కుమార్ రెడ్డి కడియం శ్రీహరి మధ్య వాదోపవాదాలు.
ఓకే.
అసెంబ్లీలో జరుగుతున్న డ్రామా చూసేమో ఏమంటున్నారు, telangana లో కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ ఈ రెండింటి మధ్య యుద్ధం జరుగుతోంది, ఈ రెండే ప్రజల స్క్రీన్ మీద ఉన్నాయి, కాబట్టి అసలు బీజేపీ ఎక్కడా?
అవును. Yes sir. అవును,
ఇప్పుడు అసెంబ్లీలో బీజేపీ పాత్ర ఏంటి?
పాత్ర లేదు, పెద్దగా లేదు.
బీజేపీ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది గెలిపిస్తే మరి వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకుండా బీఆర్ఎస్ కాంగ్రెస్ కొట్టుకోవటం చూస్తే వాళ్ళిద్దరి మధ్య అమీ తుమ్మి అనేది తెలిపోతున్న దీంట్లో ఇప్పుడు నువ్వు అన్నట్టు ఈ ఈటెల రాజేందర్ మైనంపల్లి పట్నం భేటీ, రాజేందర్ కూడా కాంగ్రెస్కు వెళ్తున్నాడా?
పోటాపోటీ యుద్ధం వాళ్ళిద్దరికే జరుగుతుంది. ఎస్. ఒక క్వశ్చన్ అది
అనేది ఇవాళ ఒక పెద్ద చర్చనీయాంశమైంది.
అవును.
అదే కనుక జరిగితే బీజేపీకి బిగ్ బ్లో.
ఒకవేళ మనం చూసుకున్నట్లయితే సరే ఆయన జాయిన్ అవ్వకపోతే ఈ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ని గనక ఒకవేళ కకావికలం చేసే ప్రయత్నం చేసినట్లయితే అసలు ఏం జరుగుతుందంటారు రాష్ట్రంలో? చేయగలుగుతారా నిజంగా బీఆర్ఎస్ పార్టీ కనపడకుండా?
ఇది ఇక వాళ్ళ యొక్క ఫైట్ను బట్టి ఆధారపడి ఉంటుంది, ఎంతవరకు వాళ్ళు రెసిస్ట్ చేయగలరు. ఏది కే ప్రజల మద్దతు ఉండాలా. ప్రజల మద్దతు లేకుండా ఏ ప్రాంతీయ పార్టీ మనలేదు.
ఎస్,
ఇవాళ బీఆర్ఎస్ని కాపాడుకుందామా కబళిద్దామా అనేది, ఇవాళ కాపాడుకోవాలా వద్దా అనేది ప్రజలు డిసైడ్ చేసుకోవాలి.
అవును.
కబళించటం అనేది వాళ్ళ యొక్క వ్యూహం. ఎవరు?
అంటే అక్కడ మనం జాతీయ పార్టీలు అక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెడితే కేంద్రంలో రెండు కూడా ఒకటికొకటి పడవు కదా సార్.
జాతీయ పార్టీల వ్యూహం.
ఆపోజిషన్ పార్టీలు ఇక్కడ కలుస్తాయా అసలు?
ఏది బీజేపీ కాంగ్రెస్?
బీజేపీ కాంగ్రెస్
మరి బీఆర్ఎస్ని మింగటం కోసం కలుస్తున్నాయా?
తప్పదంటారా?
అంతే కదా, వాళ్ళే అంటున్నారు. ఎవరు? బీఆర్ఎస్ చేసే విమర్శ అదే. ఏమని? బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కవుతున్నాయి, బీజేపీ కాంగ్రెస్, రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ మనిషి, ఆయన ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో మరి నిక్కరేసుకున్న ఆర్ఎస్ఎస్ కవాత్ ఏదో చేశాడేమో, కిషన్ రెడ్డి శిష్యుడేమో, దాన్ని చూపించి కాంగ్రెస్ బీజేపీ ఒకటే, ఉత్తమ్ రేవంత్ ఢిల్లీ వెళ్ళి మోడీ ఆశీస్సులు తీసుకునే వచ్చారు అని వీళ్ళే ప్రచారం చేస్తున్నప్పుడు ఒకవేళ వాళ్ళిద్దరూ కలిస్తే బీఆర్ఎస్కి అది మరింత ప్రమాదం.
ఓకే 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 అవును
అది బీఆర్ఎస్ పూర్తిగా డేంజర్ దీంట్లో పడినట్టు అన్నమాట, జోన్లో.
అవును
డేంజర్ జోన్లో నుంచి బీఆర్ఎస్ని బయట వేయాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది.
అవును
నిన్న నల్గొండలో గర్జించాడు, కానీ ఆ గర్జన కాస్త మళ్ళీ బూమ్రాంగ్ అయింది.
ఎస్
ఏది దాన్ని వీళ్ళు అసెంబ్లీలో తిప్పికొట్టారు.
తిప్పి కొట్టారు.
మేడిగడ్డ వెళ్ళి ఆ కాళేశ్వరం అవినీతిని బట్టబయలు చేశారు. ఇంకా ఆయన మరి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు ఈ యాభై రోజుల్లో ఏ విధంగా కేసీఆర్ షెడ్యూల్ ఉంటుందో చూడాలి. ఆల్రెడీ వాళ్ళ పుట్టినరోజు అనుకుంటా కేసీఆర్ది, మరి ఇది ఒక గొప్ప అవకాశం. కానీ మరి అంత ధూమ్ధామ్గా ఏమీ చేస్తున్నట్టుగా కనిపించట్లేదు.
ఓకే,
ఒకప్పుడు కేసీఆర్ పుట్టినరోజు అంటే, కేటీఆర్ పుట్టినరోజు అంటే నీకు telangana మొత్తం కళకళలాడిపోయి గందరగోళంగా బీఆర్ఎస్ శ్రేణులు, అన్నదానాలు, ఫ్లెక్సీలు అవన్నీ మరి ఇప్పుడు కనపడతలేవు.
ముందు నుంచే హడావుడి. ఓకే, మొత్తానికైతే ఈ భేటీ వల్ల రాష్ట్రంలో పలు క్వశ్చన్స్ అయితే రేజ్ అయ్యాయి. అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు. చూద్దాం ఈ భేటీ ఎక్కడికి దారితీస్తుంది, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి. Thank you sir.
నమస్తే.